నకిరేకల్ ఎమ్మెల్యే వీరేశం గారు మీకు తెలుసా?
వీరేశం గారు తెలుసు,
ఓకే ఓకే. ఆయన జనశక్తిలో పనిచేశారు ఆయన?
జనశక్తిలో పనిచేశారు.
ఓకే. ఏం ఆయనకు మీకు ఏమైనా వైరం ఉందా?
నకిరేకల్ ఎమ్మెల్యే గారికి మాకు ఎలాంటి వైరాలు లేవు. తను గతంలో ఉద్యమంలో పనిచేశాడు. ఉద్యమంలో పనిచేసినప్పుడే వాళ్ళకు మాకు పరిచయాలు, ఉద్యమ సంబంధాలే. వారి భార్య పుష్ప కానీ మేము కానీ అనేక వేదికల మీద పాడినటువంటి వాళ్ళం. వీరేశం గారు పీడిఎస్ ఉద్యమ నాయకుడిగా ఉండే, మేము అరుణోదయలో పనిచేసేది, అట్లా కలిసి తిరిగినటువంటి వాళ్ళమే. ఎలాంటి వైర్యం ఎన్నడూ కనపడలేదు. ఈ మధ్య కాలంలో వాళ్ళు కేసీఆర్కు నేను ఎప్పుడైతే యాంటీగా తిరుగుతున్నానో కొంత నా మీద ప్రభుత్వం పూర్తిగా దృష్టి పెట్టి వీని మైనస్ లేనిది ప్లస్ లేనిది అనేటువంటి వెతికే పనిలో ప్రభుత్వం పడ్డది. ఆ క్రమంగా కొంత నన్ను ఫస్ట్ అంటే సానుభూతిగా దగ్గర తీసుకుందాం అనేటువంటి ప్రయత్నం ఒకటి చేయబోయినరు. కొంత అమౌంట్ ఇస్తాము, ఓ బండి ఇస్తాము, ఇది ఇస్తాము, అది ఇస్తాము, ఏదో ఏదో బండి,
ఏం బండి ఇస్తామన్నారు? ఎద్దుల బండా?
ఓ బండి ఇస్తాం, ఇది ఇస్తాం, అది ఇస్తాం అంటే నేను బండి కోసమో లేకపోతే డబ్బుల కోసమో వెహికల్ కోసమో డబ్బుల కోసమో ఆశించేటోడిని అయితే మీ దగ్గర ఉండే అనేక పైరవలు చేసుకొని నా స్థాయిలో నేను బతికేటోడిని, నాకు అవన్నీ అక్కర్లేదు.
బండి అంటే ఎద్దుల బండా లేదంటే?
నేను ప్రజల కోసం నిజాయితీగా పనిచేయాలనేటటువంటి, అంటే వీళ్ళు వీరేశం వాళ్ళు మాట్లాడారు నాతో, వేరే పర్సన్స్ వేరే అదర్స్ కొంతమంది నాకు దగ్గర సన్నిహితులు వాళ్ళ సన్నిహితులు వాళ్ళ ద్వారా మాట్లాడేటువంటి పరిస్థితి. ఆ తర్వాత వచ్చిన తర్వాత దాన్ని మనం పూర్తిగా దూరం చేసుకున్నాం. చేసుకొని మనం వద్దనేటువంటి పరిస్థితిలో మనం ఉన్నాం. నేను ప్రజల కోసం కట్టుబడి ఉన్నాను అనేటువంటి కోణం చూసిన తర్వాత కొంత పర్సనల్ లైఫ్లోకి ఎంటర్ అయ్యారు. పర్సనల్ లైఫ్లోకి ఎంటర్ అయిన తర్వాత సరే కొన్ని యాదృచ్ఛికంగా కొన్ని జరగడానికి సంఘటనలు నా పర్సనల్ లైఫ్లో జరిగాయి. జరిగిన తర్వాత వాటిని తెర మీదకి లాగి మా కుటుంబంలో ఉన్న కొన్ని చిన్న చిన్న అసంతృప్తులను బయటికి లాగి ఇగో ఇలాంటోడు అనేటువంటిది ఒక ఎక్స్పోజ్ చేయడానికి కొంత ప్రయత్నం చేశారు. చేసి కలిసి ఉన్నటువంటి కుటుంబం మేము కలిసి అందరం హ్యాపీగా ఉన్నాం. సరే వాళ్ళు అనుకునే పద్ధతిలో ఎంతమంది అని చెప్పారో వాళ్ళు ఏమని చెప్పారో ఇదంతా ఓకే. కానీ మేము నిజాయితీగా ఉన్నటువంటి వాళ్ళం ఎవరైతే ఉన్నామో నా కుటుంబం నా చేతిలో ఉంది, అందరం కలిసి బతుకుతున్నాం, కలిసి ఉన్నాం. అది కోర్టు 2013లో కేసు అయింది, కోర్టు నిర్ణయంలో ఉన్నది. కోర్టు ఏ తీర్పిస్తే ఆ తీర్పు నేను కట్టుబడి ఉన్నాను. ఆ కోర్టు నిర్ణయం మేరకే మనం కొంత మెయింటెనెన్స్ కింద నెలకేయడం, ఆ పిల్లలకు కాపాడుకోవడం, చూసుకోవడం, పోవడం, కలిసి ఉండడం. 27 తారీఖు నాడు ఒక 5 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి ఒప్పందం చేసుకొని, సరే రోజు నెలకు 5,000 సరిపోవట్లేవు, ఏదైనా షాప్ పర్పస్ అంటే ఒక 5,000 రూపాయలు 5 లక్షలు ఇస్తామని చెప్పి ఒప్పందం చేసుకుని 50,000 రూపాయలు ఇవ్వడం, ఇచ్చి మిగతా 4.5 లక్షలు ఈ నెల 2 నెలలు ఇస్తామని చెప్పి డేట్ పెట్టుకొని పెద్ద మనిషి సమక్షంలో కాగితాలు ఇవన్నీ రాసుకొని వచ్చిన క్రమంలో ఆ చిన్న చిన్న అసంతృప్తులకు ఈమె ఆజ్యం పోసింది, పుష్ప అనేట ఆమె, పుష్ప వాళ్ళకు ఆజ్యం పోసి తనను బయటికి లాక్కొచ్చేటువంటి ప్రయత్నం చేసింది.
ఎవరు పుష్ప గారు? ఎవరు మీ మొదటి భార్యక?
చేసి బాగా తన గైడెన్స్ ఇచ్చింది. తను చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే, ఒకటి కేసీఆర్ కాడ మార్కులు కొట్టాలి, రెండోది అక్కడ మంత్రి జగదీశ్వర్ రెడ్డి గారు, ఇద్దరు ఎమ్మెల్యేలు గాదరి కిషోర్ గారు, ఇటు వేముల వీరేష్ గారు, వీళ్లకు ఒక వాతావరణం ఇవ్వడం కోసము, నన్ను పబ్లిక్లో బ్లేమ్ చేయడం కోసము వాళ్ళు పూర్తిగా కంకణం కట్టుకున్న సంగతి ఆ ఇంటర్నల్గా డిస్కషన్లో నాకు తెలియదు. ఓకే, బయట తనకి బయటికి లాగిరు, ఇద్దరు నేకం చేసిరు, ఇంకో నాతో ఉన్నటువంటి పర్సన్ను మీదికి తోలిరు. తోలిన తర్వాత సరే మనము ఇది అందరూ మీకు తెలిసిందే కదా అని చెప్పి మనం డిస్కస్ చేసినాం. స్టేషన్ తీసుకుపోయి నన్ను అక్కడ కూర్చోబెట్టి ఆ బేడీలు ఇప్పించాడు, నిలబెట్టి ఎంత షో చేసి మళ్ళీ కూర్చున్నప్పుడు కూడా ఓపెన్ నేను చెప్పాను, ఇది ఇంట్లో కూడా చెప్పాను, మీ పెద్ద మనుషుల సమక్షంలో కాగితంలో రాసిచ్చాను, ఓకే ఉన్నదని మీకు తెలుసు, అట్లున్నందుకే ఇవి ఇస్తున్నాను కూడా తెలుసు. ఇవన్నీ చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళ వ్యక్తిగతంగా ఇట్లా లాగాల్సిన అవసరం ఏమొచ్చింది అని చెప్పాను. అనుకుంటున్నప్పుడు ఎస్ఐ గారు 2 days 4 days time ఇచ్చారు. టైం ఇచ్చి somanna ఏదైనా ఉంటే మనం కూర్చొని సెట్ చేసుకుందాం అబ్బా అని చెప్పాను. మంచిది ఓకే అన్న అని చెప్పిన. అయితే ఆ లోపు నన్ను బేడీలు పెట్టి వీడియో తీసి నాకు తెలియకుండానే వాళ్ళే అప్లోడ్ చేశారు. చేసి ఎలా చేసినామో వీడిని చూడండి అని చెప్పడం కోసం చేశారు. ఇప్పుడు ఇవాళ నేనేదో దాచుకునేది కాదు, మూసుకునేది కాదు. ఇష్యూ జరిగిన తర్వాత నేను అనేక టీవీ ఛానల్లో కూడా నేను చెప్పాను, నేను సమాజానికి చెప్పాను, నన్ను అభిమానించేటువంటి సమాజానికి, నా మేలు కోరుకునే శ్రేయభిలాషులకు ఆ రోజే చెప్పాను. నేను మళ్ళీ మీ ద్వారా చెప్తున్నాను మరొకసారి, ఇక అది మళ్ళీ మళ్ళీ పునరావృతం కావద్దు. లైఫ్లో ఓకే, ఒకటి కాదు, రెండు కాదు, మూడు జీవితం అనేది జరిగిపోయింది, ఇది ఓకే. కానీ ప్రజలకు కానీ నన్ను అభిమానించే ఉద్యమకారులకు నేను క్షమించమని అడుగుతున్నాను, పశ్చాత్తాపడుతున్నాను. సేమ్ టైం ఉన్నది కాపాడుకోనైనా ప్రజల మధ్యన కమిట్మెంట్గా బతకాలనేటువంటి ఆశలతో ఉన్నాను. చాలామంది మోసం చేసేవాళ్ళు, ఆడపిల్లలు రకరకాలుగా వాడుకునేటువంటి వాళ్ళు రకరకాలుగా ఉండొచ్చు. ఇవాళ నేను ఓపెన్గా ఉన్నాను కనుక నన్ను ఏదో పెట్టి బదర్లో పెట్టి చూపించేటువంటి ఒక కుట్ర జరిగింది. ఆ కుట్రను కూడా ప్రజలు, ప్రజాస్వామికవాదులు అర్థం చేసుకుంటారు. ముఖ్యంగా జర్నలిస్ట్ మిత్రులు, నేను అనుకునేటువంటి అభిమానులందరూ కూడా దాన్ని ఖండించారు. ఓకే, ఇలా వాడుకుని వదిలేసేటువంటి సమాజంలో తను నిజాయితీ ఒప్పుకొని ఉన్నాడు, తన బతుకు తను బతుకున్నాడు, అందరూ కాపాడుకున్నాడు అనేటువంటి ఒక నిజాయితీతో ఉన్నాము. ఆమెను కొంత విషూ చేసి నన్ను జీరోని చేయాలనేటువంటి ఒక కాన్సెప్ట్ చేస్తే ప్రజలు, ప్రతిపక్ష పార్టీలు, ఉద్యమకారులందరూ నన్ను కాపాడుకుంటారు. ఇలా మళ్ళా అదే ఉత్తేజంతో మళ్ళీ ప్రజల మధ్య నేను కమిట్మెంట్గా మళ్ళీ రాస్తున్నా. కుటుంబం అంతా కలిసే ఉన్నాం, అందరం హ్యాపీగా ఉన్నాం. ఇప్పుడు ఎలాంటి ఇబ్బందులు లేవు.